ముందర నిలుచుకున్నటువంటి పసుపు దళానికి, జన సైన్యానికి, కాషాయ దళపతులకు నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారం. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి అతిథులుగా విచ్చేసినటువంటి జిల్లా అధ్యక్షులు వెంకట శివుడు యాదవ్ గారికి, మన ఆత్మీయ అభిమాన నాయకుడు, గుంతకల్ నియోజకవర్గపు గౌరవ శాసనసభ్యులు, అపర భగీరథుడు శ్రీ గుమ్మనూరు జయరాం గారికి నా హృదయపూర్వకమైనటువంటి స్వాగతం. ముఖ్యంగా ఏదేమైనా మా ఝాన్సీ లక్ష్మీబాయి లాంటి వీర మహిళలందరికీ నా శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. తల్లి, నిజంగా ఈరోజు మంచి ప్రభుత్వం అనేటువంటి కార్యక్రమము చాలా అద్భుతంగా నిర్వహించుకుంటున్నామంటే దానికి కారణం నేను ఘంటాపథంగా చెప్పగలను, గుత్తి పట్టనటువంటి పట్టణము మహిళలే అని. ఎందుకంటే మీ తిరుగుబాటు ఎలాంటిది అంటే ఇక్కడ నేను బాగా గమనించాను. నీళ్ళ సమస్య ఉన్నప్పుడు నిజంగంటే మీరు అపర కాళికా భద్రకాళిలా రోడ్లలోకి వచ్చి ధర్నా చేశారు మీరందరూ. నిజంగంటే ఆ పోరాట పటిమతోనే ఆ గత ప్రభుత్వపు వైసీపీ నిరంకుశ పోకడని తన్ని తరిమి పారేశారు. నిజంగా అలాంటి కాళికా మాతలందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తున్నా మీ అద్భుతమైనటువంటి విజయం ఇచ్చినందుకు. ఏది ఏమైనా ఇక్కడ ఒక వ్యక్తి గురించి ఖచ్చితంగా స్మరించుకోవాలి. నాకు ఇష్టమైనటువంటి మిత్రుడు, సోదర సమానుడు, కష్టే ఫలి అని పనులకు ముందుంటూ పదవులకి వెనకలుంటూ ముఖ్యంగా మా నాయకుడు శ్రీ గుమ్మనూరు జయరాం గారిని నిత్యం హనుమంతుడిలా ఆరాధించే శ్రీ గుమ్మనూరు నారాయణ గారికి. చూడండి ఎంత స్పందన ఉందనేది మీ హర్షధ్వానాల ద్వారానే తెలిసిపోతుంది. నిజంగా కష్టపడి కష్టే ఫలి అనే దానికి నిలువెత్తు రూపం మా మిత్రుడు. ఎందుకంటే నేను రాగానే పొత్తులో భాగంగా సీటు కేటాయించిన తర్వాత చాలా సార్లు పెద్ద ఆయన మా ఎమ్మెల్యే గారితో, నారాయణ గారితో చాలా మాట్లాడాను అనమాట. గుత్తి వాటర్ సమస్య కనుక మనం తీర్చగలిగితే ఖచ్చితంగా గెలుస్తాం, లేదంటే కానీ ఎత్తిపోతున్న పరిస్థితి అని చెప్పి. నా ఏంది అట్లా అంటావు, ఆలూరు లాంటి కాన్స్టిట్యున్సీని అక్కడ ఎట్లా నీళ్ళు తెప్పిస్తాం అనేది ఒకసారి తెలుసుకోండి. ఇక్కడ నీళ్ళు తెప్పించేది పెద్ద కథ అన్నాడు. ఏందో మాటలు చెప్తాడేమో మా మిత్రుడు ఏందోలే అనుకున్నా. కానీ తర్వాత తెలిసింది నాకు ఈ నాయకుడి అద్భుతమైనటువంటి పోరాట పటిమ. మాకు ఆ గుంతకల్ నియోజకవర్గంలో అందరినీ వచ్చినప్పుడు అఫీషియల్ గా ఒక తూమే ఉంది, మీకు తెలుసో లేదో. కానీ ఈయన అద్భుతమైనటువంటి పోరాట పటిమతో తూము తెరిపించి వైటీ చెరువు నుంచి దశాబ్దాల కాలంగా ఎండిపోయినటువంటి చెరువుకి నీళ్లు తెప్పించినటువంటి భగీరథుడు కాదా? కరెక్టే కదా?
ఎవరన్నా కాదనగలరా? నిజంగా పని చేయాలి అనేటువంటి అంకిత భావం ఉంటే ఏదైనా సాధ్యమవుతుందనే దానికి నిలువెత్తు రూపం ఆ వరుణ దేవుడి కృపా కటాక్షమే అని చెప్పి ఈ నాయకుని ద్వారా తెలుసు నాకు. ఆయన కూడా ఆశీర్వదించారు లాస్ట్కి. ఏదేమైనా ఇక్కడ చివరిగా మనం మాట్లాడుకోవాల్సింది, ఈ గుంతకల్ నియోజకవర్గంలో ముఖ్యంగా ఈ మూడు మండలాల్లోనూ ఒక అద్భుతమైనటువంటి కూటమి గెలుపుకి పనిచేసినటువంటి వ్యక్తుల గురించి చెప్పుకోవాలా. చాలా మంది నిన్న మొన్న ఎక్కడెక్కడో గాలి మాటలు మాట్లాడుతున్నారు. చూడండి, మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, ఎవరన్నా కానీ ఈయన కొడుకు చూస్తే చూడ్డానికి వయసులో చిన్నోడేమో కానీ నాయకత్వ లక్షణంలో మటుకు చాలా పెద్దోడు అనిపిస్తుంది. మీకు గుర్తుందో లేదో, వరద సహాయార్థము ఫస్ట్ సేవానిరతిని చాటుకున్నటువంటి వ్యక్తి ఎవరంటే గుమ్మనూరు ఈశ్వర్. నేను నిజంగా అంటే ఆయన ప్రత్యేకంగా అభినందిస్తున్నా. ఆయన ద్వారానే పెద్దనా, మీకు గుర్తుందో లేదో, మీ కొడుకే ఫస్ట్ లారీలను ఏర్పాటు చేసి బియ్య సేకరణ భిక్షాటన చేసింది ఇది ఆయన నేతృత్వంలో.